మా లేటెస్ట్ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sri Dhanalakshmi cloth and material అని వస్తుందండి యూట్యూబ్లో. ప్లీజ్ అండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్తే.
హాయ్ అండి, అందరికీ
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన షాప్ వచ్చేసి Sri Dhanalakshmi cloth and material అండి. విజయవాడ ప్రసాదంపాడు వికాస్ స్కూల్ రోడ్లో ఉంటుంది. మా వ్యాపార వృద్ధికి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలండి. అలాగే సమ్మర్ కూల్ కూల్ శారీస్ అండి, cotton sarees. ఇవి పికాక్ డిజైన్ వస్తుందండి. కింద బార్డర్ చూడండి, పికాక్ డిజైన్ హెవీ బార్డర్ వస్తుందండి. ఇలా టూ సైడ్ బార్డర్ వస్తుందండి. డిజైన్ వచ్చేసి టూ సైడ్ కూడా హెవీ బార్డర్ వస్తుంది. ఇది ఇట్లా ప్రింటెడ్ కలంకారీ ప్రింటెడ్ లాగా కూడా ఉంటుందండి, ప్లెయిన్ కాకుండా టూ సైడ్ బార్డర్ వస్తుంది. అలాగే పౌటు పళ్ళు కూడా చూద్దామండి. పౌటు పళ్ళు కూడా చాలా హెవీగా ఇచ్చారండి. చూడండి పౌటు పళ్ళు అండి. పౌటు పళ్ళు కూడా చాలా హెవీగా ఉంది. ఇలా peacock design two side border వస్తుందండి. Cotton sarees సమ్మర్ స్పెషల్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇది బ్లౌజ్ పీస్ అండి. లిప్ డిజైన్ లాగా వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం లిప్ డిజైన్ లాగా వస్తుందండి బ్లౌజ్ పీసు. ఓన్లీ 450 రూపీస్ మాత్రమేనండి. 450 రూపీస్ మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఈ టూ కలర్స్ ఉన్నాయండి మన దగ్గర. నెక్స్ట్ కలర్ చూద్దామండి. ఇది కూడా all over two side design వస్తుందండి. టూ సైడ్ బార్డర్ వస్తుంది. ఇది కూడా పికాక్ డిజైన్ అండి. చాలా బాగుంటుందండి. ఆల్ ఓవర్ మొత్తం శారీ మొత్తం కూడా ఇలా పికాక్ డిజైన్ వస్తుంది. పౌటు పళ్ళు కూడా బాగుంటుందండి, హెవీగా ఉంటుంది. పౌటు పళ్ళు కూడా హెవీగా వస్తుందండి. ఓన్లీ 450 రూపీస్ మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. 2 శారీస్ కొన్న వారికి ఫ్రీ షిప్పింగ్ అండి. 10 డేస్ ఆఫర్ మాత్రమేనండి. 1వ తారీఖు వరకు షిప్పింగ్ ఫ్రీ అనేది ఉంటుందండి. ఓన్లీ 450 రూపీస్ మాత్రమేనండి. Cotton sarees, summer cool cool sarees అండి. చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ పీస్ అండి. నెక్స్ట్ డిజైన్ చూద్దామండి. ఇది సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ వస్తుందండి. డాన్సింగ్ డాల్స్ లాగా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా డాన్సింగ్ డాల్స్ వస్తుందండి, ప్రింటెడ్. పౌటు పళ్ళు కూడా హెవీగా ఉంటుందండి. ఇలా వస్తుంది పౌటు పళ్ళు. శారీ మొత్తం ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా డిజైన్ వస్తుందండి, డాన్సింగ్ డాల్స్ లాగా. ఓన్లీ 450 రూపీస్ మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. కలర్స్ అయినా డిజైన్స్ అయినా. కింద బార్డర్ డిజైన్ చూడండి, డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా ట్రీ డిజైన్ వస్తుంది. ఇలా పౌటు కప్పుకున్నట్టుగా ఉంటుందండి లేడీస్. బార్డర్ చూడండి, హెవీ బార్డర్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. బార్డర్ కూడా బాగుంటుందండి. కింద హెవీ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ పీస్ కూడా బాగుంటుందండి. డిజిటల్ బ్లౌజ్ లాగా ఉంటుంది, ప్రింటెడ్ లాగా ఉంటుందండి. పౌటు పళ్ళు కూడా హెవీగా వస్తుందండి. ఇన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి డిజైన్స్. ఓన్లీ 450 రూపీస్ మాత్రమేనండి. Cotton sarees సమ్మర్ స్పెషల్ అండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. అలాంటిది ఇప్పుడు 10 డేస్ ఆఫర్గా కొరియర్ ఛార్జెస్ లేవండి, ఫ్రీ షిప్పింగ్ పెట్టామండి. ఎనీ 2 శారీస్కి ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కౌ డిజైన్ వస్తుందండి, బాందిని డిజైన్ లాగా ఉంటుంది. కింద బార్డరు కౌ డిజైన్ వస్తుందండి. ఇలా డోలా శారీస్ వచ్చాయండి మనకి. కౌ డిజైన్లో డోలా శారీస్ చూసాము, మొన్నటిదాకా మనం కూడా అమ్మామండి. ఇది ఇప్పుడు కాటన్ శారీలో డోలా సిల్క్ టైపులో వచ్చిందండి. డిజైన్స్ వచ్చేసి కింద కౌ డిజైన్ వచ్చిందండి. బార్డరు కౌ డిజైన్ వస్తుంది. బార్డరు పౌటు పళ్ళు కూడా ఇలా కౌ డిజైన్ వస్తుందండి. ఆల్ ఓవర్ పౌటు పళ్ళు, బార్డర్ హెవీ బార్డర్ వస్తుందండి. చూడండి, బార్డర్ చాలా పెద్ద బార్డర్ వస్తుందండి. ఇలా కౌ డిజైన్ వస్తుంది. డోలా సిల్క్ శారీస్ ఇలా చాలా అమ్మామండి ఇలాంటివి. ఇప్పుడు మనకి అలా డిజైన్లోనే సేమ్ డిజైన్లో మనకి కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. నెక్స్ట్ కలర్ అండి. ఇది బ్లౌజ్ ఇలా వస్తుందండి, చిన్న స్మాల్ బుటా లాగా వస్తుంది. ఓన్లీ 450 రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ కలర్ అండి. ఇది కూడా కౌ డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇలా డిజైన్ వస్తుంది. కింద బార్డర్ కౌ బార్డర్ వస్తుందండి, కౌ డిజైన్ వస్తుంది. ఇలా పౌటు పళ్ళు వచ్చేసి మనకి హెవీ పళ్ళు వస్తుందండి. కౌ డిజైన్ వస్తుంది పళ్ళు వచ్చేసి. చూడండి, చాలా హెవీగా ఉందండి బార్డర్ వచ్చి మనకి కౌ డిజైన్ వస్తుంది. ఓన్లీ 450 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇవి cotton sarees అండి. సమ్మర్ కూల్ శారీస్ అండి.
ఇది బ్లౌజ్ పీస్ అండి, సన్న బుటా వస్తుంది. మన దగ్గర లేటెస్ట్ కలెక్షన్ అన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ అన్నీ దొరుకుతాయండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, సాటిన్ ఉంటుంది, లైనింగ్స్ ఉంటాయండి, ఫాల్స్ ఉంటాయి. అలాగే నెట్ క్లాత్లు కూడా అవైలబుల్గా ఉంటాయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మనకు కావాల్సిన వారు వీడియో కాల్ కూడా చేసి సెలక్షన్ చేసుకోవచ్చండి. ఎనీ 2 శారీస్ కొన్న వారికి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 10 డేస్ ఆఫర్ మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకే ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఒక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అందరికీ నమస్తే.